శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండము నలుబది మూడవ సర్గము. హనుమంతుడు చైత్యప్రాసాదమును ధ్వంసము చేయుట, దాని రక్షకులను అంతమొందించుట. తతస్స కింకరాన్ హత్వా హనుమాన్ ధ్యానమాస్థితః వనం భగ్నం మయా చైత్యప్రాసాదో న వినాశితః.
తస్మాత్ ప్రాసాదమప్యేనం భీమం విధ్వంసయామ్యహం ఇతి సంచింత్య మాన మనసా హనుమాన్ దర్శయన్ బలం చైత్యప్రాసాదమాప్లుత్య మేరు శృంగమివోన్నతం ఆరురోహ కపిశ్రేష్ఠో హనుమాన్ మారుతాత్మజః. హనుమంతుడు రాక్షస కింకరులను అందరినీ హతమార్చిన పిమ్మట చైత్యప్రాసాదము అతని దృష్టిలో పడెను. అప్పుడతను, నేను అశోకవనమును ధ్వంసమునర్చితిని కానీ ఈ చైత్య ప్రా ఈ చైత్య దేవాలయాకృతిలో ఉన్న ప్రాసాదము జోలికి మాత్రము పోలేదు, కనుక ఈ గొప్ప ప్రాసాదమును విధ్వంసము చేసెదను అని మనస్సును నిర్ణయించుకొనెను. పిదప తన బలమును ప్రకటించుచు ఆ ముఖద్వారముపై నుండి మేరు శిఖరము వలె ఎత్తున ఉన్న చైత్యప్రాసాదము మీదకి ఎగిరి కపివరుడైన ఆ మారుతి దానిని అధిరోహించెను. ఆరుహ్య గిరి సంకాశం ప్రాసాదం హరియూథపః బభౌ స సుమహాతేజాః ప్రతి ప్రతిసూర్య ఇవోదితః. ఆ వానరయోధుడు ఒక పర్వతము వలెనున్న ఆ ప్రాసాదమును అధిరోహి ఆరోహించి మరి ఒక ఉదయభానుని వలె మహా తేజస్శాలి అయి విరాజిల్లెను. సంప్రదృశ్య చ దుర్ధర్షం చైత్య ప్రాసాదముత్తమం హనుమాన్ ప్రజ్వలల్లాక్ష్మ్యా పారియత్రోపమో భవేత్ భవత్. చేరసఖ్యము గాని ఉన్న ఉన్నత చైత్య ప్రాసాదమును హనుమంతుడు ఆక్రమించి పారియాత్ర కులపర్వతముతో సమానుడై చక్కగా శోభిల్లుచుండెను. స భూత్వా సుమహాకాయః ప్రభావాన్ మారుతాత్మజః దృష్టమాస్ఫోటయామాస లంకాం శబ్దేన పురయన్. ఆ వాయుసూనుడు తన ప్రభావముచే శరీరమును పెంచి లంకా నగరమునందంతటను మారుమ్రోగునట్లుగా నిర్భయముగా భుజాస్ఫాలనము గావించెను. తస్యాస్ఫోటిత శబ్దేన మహతా శ్రోత్రఘాతినా పేతుర్విహంగమాస్తత్ర చైత్రపాలాశ్చ మోహితాః. హనుమంతుడు చెవులకు చిల్లులు పడినట్లు తీవ్రముగా భుజాస్ఫాలనము చేయగా ఆకాశమున ఎగురుచున్న పక్షులు నేలపై పడిపోయెను. అచటి చైత్య సంరక్షకులెల్లరూ మూర్ఛపోయిరి. అస్త్ర విద్యయతాం రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. అస్త్ర విద్యాపారంగతుడైన శ్రీరామునకు జయము, మిక్కిలి బలపరాక్రమములు గల లక్ష్మణునకు జయము, రాఘవుని అనుగ్రహమునకు పాత్రుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయ సుగ్రీవునకు జయము. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. మిక్కిలి క్లిష్టమైన కార్యములను సైతము అవలీలగా సాధింపగల కోసలేంద్రునకు నేను నమ్మిన బంటును, శత్రుబలములను రూపుమాపువాడను, వాయుసూనుడను హనుమంతుడను. నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిశ్చ ప్రహరతః పాదపైశ్చ సహస్రశః.
అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. వేయి మంది రాక్షసులైనను యుద్ధమున నాకు సాటిరారు. అసంఖ్యాకములైన రాళ్లతోనూ వృక్షములతోనూ కొట్టుచు రాక్షసులను పరిమార్చి లంకానగరమును ధ్వంసమునర్చెదను. సీతాదేవికి ప్రణమిల్లి కృతార్థుడనై వెళ్ళెదను. రాక్షసులెల్లరూ కనులప్పగించి చూచుచుందురుగాక. ఏవముక్తా విమానస్థః చైత్యస్థాన్ హరియూథపః ననాద భీమ నిర్ నిర్హ్రాదో రక్షసాం జనయన్ భయం. ప్రాసాదము పైనున్న వానరయోధుడు చైత్యపాలకులకు జయఘోషలు వినిపించుచు రాక్షసులకు దడపుట్టునట్లుగా భయంకరమైన నాదమునర్చెను. తేన శబ్దేన మహతా చైత్యపాలాశతం యయుః గృహీత్వా వివిధానస్త్రాన్ ప్రాసాన్ ఖడ్గాన్ పరస్వధాన్. ఆ మహాశబ్దమును విని వందల కొలది చైత్య రక్షకులు వివిధములగు అస్త్రములను, ఈటెలను, ఖడ్గములను, గండ్రగొడ్డలను తీసుకొని ఆ హనుమంతుని ఎదుర్కొనుటకు ఏతెంచిరి. విసృంజతో మహాకాయ మారుతిం పర్యవారయన్ తే గదాభిర్విచిత్రాభిః పరిఘైః కాంచనాంగదైః. పిమ్మట మహాకాయులైన ఆ రాక్షసులు ఆయుధములను ప్రయోగించుచు మారుతిని చుట్టుముట్టిరి. వారు విచిత్రములగు గదలతోనూ సూర్యకిరణముల వలె తీక్ష్ణమైన బాణములతోనూ తమ బలము కొలది అతనిని కొట్టిరి. ఆజఘ్నర్వానరశ్రేష్టం బాణైశ్చాదిత్య సన్నిభైః ఆవర్త ఇవ గంగాయాః తోయస్య విపులో మహాన్. హనుమంతుని చుట్టూను చేరియున్న ఆ రాక్షసుల గుంపు గంగాజలముల యందలి విశాలమైన గొప్ప సుడిగుండము వలె ఒప్పారెను. పరిక్షిప్య హరిశ్రేష్టం స బభౌ రక్షసాం గణః తతో వాతాత్మజ క్రుద్ధో భీమరూపం సమాస్థితః ప్రాసాదస్య మహాంస్తస్య స్తంభం హేమ పరిష్కృతం ఉత్పాటయిత్వా వేగేన హనుమాన్ పవనాత్మజః తతస్తం భ్రామయామాస శతధారం మహాబలః తత్ర తత్ర చాగ్నిః సమభవత్ ప్రా ప్రాసాదాస్ ప్రాసాదశ్చాప్యదహ్యత. పిదప వాయుసునుడు క్రుద్ధుడై భయంకర రూపమును దాల్చినవాడై ఆ ప్రాసాదం యొక్క స్వర్ణాలంకృతమైన మహాస్తంభమును పెకలించెను. తదుపరి మహాబలశాలి అయిన హనుమంతుడు నూరంచులు గల ఆ స్తంభమును గిరగిరా త్రిప్పసాగెను. అప్పుడు దాని నుండి అగ్ని ఉద్భవించెను. అది ప్రాసాదమును దహించి వేసెను. దహ్యమానం తతో దృష్ట్వా ప్రాసాదం హరియోధపః స రాక్షస సతతం హత్వా వజ్రేణేంద్ర ఇవాసురాన్ అంతరిక్షే స్థిత శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. పిమ్మట వానరోత్తముడు దహింపబడుచున్న ప్రాసాదమును చూచి ఆ వందల కొలది రాక్షసులను ఇంద్రుడు తన వజ్రాయుధముచే అసురులను సంహరించినట్లు హతమార్చెను. సర్వశక్తి సంపన్నుడైన హనుమంతుడు అంతరిక్షమున నిలిచి ఇట్లు బిగ్గరగా వారిని హెచ్చరించెను.
మాదృశానాం సహస్రాణి విసృష్టాని మహాత్మనాం బలినాం వానరేంద్రాణాం సుగ్రీవ వశవర్తి వర్తినాం అటంతి వసుధాం కృత్స్నాం వయమన్యే చ వానరాః వానరాః. నా వంటి బలపరాక్రమశాలురైన వానర యోధులు వేల కొలది పంపబడిరి. మహాబలశాలురైన వారు అందరును సుగ్రీవాజ్ఞలను శిరసావహించువారే. మేమును ఇతర వానరులను భూమండలమందంతటను సంచరించుచున్నాము. దశనాగ బలాః కేచిత్ కేచిత్ దశగుణోత్తరాః కేచిన్నాగ సహస్రస్య బభూస్తుల్య విక్రమాః. మాలో కొందరు పది ఏనుగుల బలము గలవారు, మరికొందరు వారికి పది రెట్లు వంద ఏనుగుల బలము గలవారు, ఇంకను కొందరు వేయి ఏనుగుల బలము గలవారు. సంతి సంతి చౌగ బలాః కేచిత్ కేచిద్వాయు బలోపమాః అప్రమేయ బలాశ్చాన్యే తత్రాసన్ హరియూథపాః. ఆ వానర యోధులలో కొందరు ఓఘ సంఖ్యాక కోట్ల కొలది ఏనుగుల బలము గలవారు, మరికొందరు వాయువేగ బల సంపన్నులు, ఇంకను కొందరు ఊహలకు అందని అంతగా బల సమంచితులు. ఈదృగ్విధైస్తు హరిభిః వృతో దంతనఖాయుధైః శతైః శతసహస్రైశ్చ కోటిభిరయుతైరపి యుతైరపి ఆగమిష్యతి సుగ్రీవః సర్వేషాం వో నిషూదనః నేయమస్తి పురీ లంకా న యూయం న చ రావణః యస్మాదిక్ష్వాకునాథేన బద్ధం వైరం మహాత్మనా. దంతములు నఖములు ఆయుధము ఆయుధములుగా గల ఇట్టి వానరయోధులు వందలు వేలు లక్షలు కోట్ల కొలది వెంటరాగా సుగ్రీవుడు ఇచ్చటికి వచ్చి మిమ్ములనందరినీ తుదముట్టింపగలడు. మీరు మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువుతో వైరము పెట్టుకొనినారు. ఆ కారణమున మీరునూ ఉండరు. మీకు ఆధార భూమి అయిన లంకానగరము ఉండదు. కడకు మీ ప్రభువైన దుష్ట రావణుడు సైతము మిగులడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది నలభై మూడవ సర్గము.